వారసుడిగా పరిచయమయ్యాడు, నటుడిగా నిలదొక్కున్నాడు, దర్శకుడిగా దూసుకుపోతున్నాడు. హాస్యాన్ని విలక్షణంగా తెరకెక్కిస్తాడు, యాక్షన్ని అద్భుతంగా ఆవిష్కరిస్తాడు. ఈ మాటలన్నీ దర్శకుడు రవిబాబు గురించని ప్రత్యేకంగా చెప్పాలా? షూటింగ్ ప్రకటన, విడుదల, విజయం ఇలా ప్రతి అంశంలోనూ తనదైన ప్రత్యేకత ప్రదర్శించే ఈ విలక్షణ దర్శకుడి పుట్టినరోజు రేపు.
My name is James. Don't play games.
ఇది గేమ్ కాదు మిస్టర్ జేమ్స్, కాల్ లేనోడు కిల్లింగ్ ఎలా చేస్తావు?
<laughs> చూడు మిస్టర్, నేను కిల్లింగ్స్ చేసేది కాళ్లతోనో చేతులతోనో కాదు, నా బ్రెయిన్తో.
ఓకే.
చలపతిరావు వారసుడిగా తెలుగు తెరకు పరిచయమయ్యాడు రవిబాబు. కెరియర్ తొలినాళ్లలో చిన్న చిన్న పాత్రలతో పర్వాలేదనిపించాడు. అయితే రవిబాబు దృష్టి మాత్రం అక్కడ లేదు. దర్శకత్వం వైపే అడుగులేయాలని నిశ్చయించుకున్నాడు. ఒకే తరహా పాత్రలకు పరిమితమై కెరీర్లో బ్రేక్ కోసం ఎదురుచూశాడు.
ఏంటి ఎదుగుతున్నావు?
ఆడెవడో ఫైటింగులు రానట్టు బిల్డప్ ఇచ్చి మా వాళ్ళందరిని ఇరక్కొట్టేసి దాక్కున్నాడు.
ఎక్కడ దాక్కున్నాడు రా?
అదేనయ్యా. అమ్మా, నాన్న, అమ్మమ్మ, తాతయ్య, నాన్న, అమ్మా, అమ్మా, అన్నా! వద్దన్నా, వద్దునైనా, వద్దు.
ఎరా, నీకు ఫైటింగ్లు వచ్చా?
ఫైటింగులంటే
మరేమొచ్చు?
పూలు గుచ్చటం, ఇళ్ళు అలకటం, తోరణాలు కట్టడం, బట్టలు తొక్కటం అన్నీ వచ్చన్నా.
ఇంతలో ఎదురు చూస్తున్న అవకాశం రానే వచ్చింది. సరికొత్త విధానంలో శృతిమించిన హాస్యంతో వెండితెరపై అల్లరి చేసి ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్వించాడు. ఇప్పుడు అల్లరి నరేష్గా పిలిపించుకుంటున్న ఈవీవి సత్యనారాయణ కొడుకు ఈ సినిమాతోనే తెరంగేట్రం చేశాడు.
హాయ్ సంగీత.
హాయ్.
నేను నీకు సారీ చెప్దాం అనుకుంటున్నానే.
ఎందుకు?
నిన్న నీకు డాష్ కొట్టాను కదా, అందుకు.
It's okay. మళ్ళీ ఎందుకు డాష్ కొట్టావు?
రేపు సారీ చెబుదామని. శకుంతల, ఏంటి ముగ్గేస్తున్నావా?
అవును, అందమైన ముంతాజ్ బొమ్మ ముగ్గేస్తున్నా.
ముంతాజా? ఎక్కడుందే ముంతాజు? అంతా నల్లగా ఉంటాయి నీ బొంద.
ముంతాజు బుర్కా వేసుకుందిరా గుడ్డి సచ్చినోడా.
గుడ్డి సచ్చినోడా? రే, ముంతాజ్ బుర్కా తీసేసి ముంతాజ్ చూద్దాం. మిషన్ ఆన్ చేయండి.
ఓకే మామా.
ఆన్ చేయరా మిషన్? ఆన్ చేయరా మిషన్?
అయ్యో,
బుర్కా లాగేసో ముంతాజ్ ఎదురా కనపట్లేదో?
తాజ్మహల్ గెలుడు మావా.
కొత్త వాళ్లను పరిచయం చేస్తూ ఈ విలక్షణ దర్శకుడు రూపొందించిన రెండో చిత్రం అమ్మాయిలు అబ్బాయిలు సైతం మరో ఘన విజయాన్ని రవిబాబు ఖాతాలో వేసింది. సినిమా మొత్తాన్ని హాస్య సన్నివేశాలతో నడిపించడంలో ఆయన శైలి ప్రేక్షకుల్ని అమితంగా ఆకట్టుకుంది.
నిజం చెప్పమంటే నాకిష్టం నువ్వంటే, నాతో నీవు ఉంటే ఆనందం నా వెంటే.
ఈ రోజే మెరిసింది ఒక తార.
నీ స్నేహం కోరింది మనసాగక. హొయ్ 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 హొయ్.
కామెడీ టచ్తో రూపొందించిన సోగ్గాడు, పార్టీ చిత్రాలు రవిబాబుకు అపజయాల్ని మిగిల్చాయి. ఈ వెరైటీ డైరెక్టర్ అనసూయ సినిమాతో నిర్మాతగానూ మారాడు. సస్పెన్స్ థ్రిల్లర్గా రూపొందిన ఈ చిత్రంలో విలన్గానూ అద్భుతంగా నటించాడు. కథానాయిక ప్రధాన పాత్రలో రూపొందిన ఈ సినిమాతో మహిళా ప్రేక్షకుల్ని మెప్పించాడు.